నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై మూడు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల మూడు వందల ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల ఆరు వందల ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఐదు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఒక్క దినారు రెండు వందల ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఆరు దినార్ల ఐదు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల యాభై మూడు దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి డెబ్బై ఆరు పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై మూడు రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైటు దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఏమన్నా ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంత వరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్